Naidu Electronics. ఈరోజు అయితే మనం FT 003 అనేది హోమ్ థియేటర్కి అనేది అసెంబుల్ చేసాం. అది ఏ విధంగా అసెంబుల్ చేస్తే బాగుంటుంది, అది కనెక్షన్ ఏ విధంగా ఇస్తే బాగుంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సౌండ్ లైఫ్ ఎక్కువ రావాలి అనుకుంటే FT 003 life ఎక్కువ రావాలి అంటే ఏ విధంగా కనెక్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియో మెయిన్ రీజన్ దాని గురించి. మిత్సన్ హోమ్ థియేటర్ 5.1 హోమ్ థియేటర్ అయితే మనకి కస్టమర్ ఇవ్వడం జరిగింది. దానికని మనం FT 003 Dolby DTS మనం దానికి కన్వర్ట్ చేయడం జరిగింది. అది ఏ విధంగా కన్వర్ట్ చేశాను అనేది మీకు చూపిస్తాను. కన్వర్ట్ చేసే విధానం కూడా ఏ విధంగా చేయాలి అని కూడా మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియో ఫుల్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends. Okay friends, ఇప్పుడు చూపిస్తాను చూడండి మిత్సన్ హోమ్ థియేటర్ ఏ విధంగా ఉందనేది. దాని ఒరిజినల్ రిమోట్ ఇది, సారీ మీరు దాని డూప్లికేట్ రిమోటే, ఒరిజినల్ రిమోట్ అసలు లేదు కస్టమర్ దగ్గర, వేరేది కొనుక్కున్నారు సూటబుల్ రిమోట్, కానీ సూట్ అయింది పక్కాగా. ఇదైతే AC3లో పెట్టాను. ఈ విధంగా ఫిట్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో అయితే ఇలాంటివి బాక్స్ రూపంలో వస్తున్నాయి. ఆ బాక్స్ రూపంలో ఏంటంటే కనెక్షన్ డిస్కనెక్ట్ చేస్తాను, ఆప్టికల్ బాక్స్ రూపంలో వస్తున్నాయి. ఆ బాక్స్ రూపంలో ఏంటంటే మనం ఇక్కడ 5 కనెక్షన్లు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్లో ఈ 5 కనెక్షన్లు జాక్స్ ఇచ్చి 6 కనెక్షన్లు ఇక్కడ జాకులు పెట్టి ఆ తర్వాత దానికి కూడా ఆ బాక్స్కి 6 కనెక్షన్లు పెట్టాల్సి ఉంటుంది. ఆ పెట్టే విధానంలో ఏంటంటే ఆర్సీ పిన్లు కొద్దిగా చీప్ క్వాలిటీ పెట్టారనుకోండి, పాడైపోవడం, ఇలా తుప్పు పట్టేసి ఉంటుంది కదా. ఇలా తుప్పు పట్టేసి ఉండేటప్పుడు ఏమవుతుందంటే లూజ్ కాంటాక్ట్ రావడం, హమ్మింగ్ సౌండ్స్ రావడం అది జరుగుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇది ఆన్లో ఉంది, స్పీకర్ పక్కనే సౌండ్ పెడుతున్నాను మీకు, మైక్ కూడా చూడండి, ఎటువంటి డిస్టర్బెన్స్ హమ్మింగ్స్ అనేది రావట్లేదు, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని మనం సౌండ్ చెక్ చేద్దాం, సౌండ్ ఏ విధంగా వస్తుంది అనేది మనం విందాం. ఓకేనా? నచ్చేలా ఉంటే లైక్, షేర్, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే ఫుల్గా నేను వీడియో ప్లే చేశానంటే కాపీ రైట్స్ పడతాయి, అందుకే నేను పాజ్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఓకేనా?
ఎక్కడున్నాడు? నా కళ్ళ అనిపించమను మీ హీరోని.
వాయిస్ క్లారిటీ కూడా చాలా బాగుంది.
కూగు తింటా. 12 డబ్బాల.
ఇదైతే స్పీకర్స్ దీనివి కాదు, వేరే దానికి నేను దీనికోసం మామూలుగా టెస్టింగ్ పర్పస్ టెస్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చేలాగుంటే లైక్, షేర్, కామెంట్ చేయండి. Okay friends, Giri hi hi అన్న అన్నారు, hi. What's the heck you doing? Okay friends, చూసారుగా ఇదే వీడియో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.